హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వారాహి దేవత మంత్రం అలాగే పూజ నివారణలు తెలుసుకుందాం. వీడియో వరకు స్కిప్ చేయకుండా చివరికి చూసి వీడియో ఎలా ఉందని ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఇంకా వీడియోకి వెళ్దామా ఫ్రెండ్స్? శ్రీ మహావారాహి తన భక్తులను ఇరవై ఆరు రోజుల పాటు రక్షించడానికి వారాహి మూల మంత్రంలోని వెయ్యి ఎనిమిది శ్లోకాలను పఠించే అనుగ్రహాన్ని పొందింది. అలాగే ఈ మంత్రంతో పాటు క్రింది పూజ విధానాలను కూడా నిర్వహించాలి. అవి ఏంటో తెలుసుకుందాం. వారాహిదేవి మహాకాళి యొక్క అంశ. అలాగే వారాహిని పూజించిన వారికి మూడు లోకాలలో శత్రువులను ఉండరు. అలాగే తన భక్తులను రక్షించే పవిత్ర రూపిణి మరియు ఆ తల్లి అయిన వారాహి మూల మంత్రాన్ని వెయ్యి ఎనిమిది ఊసులను ఇరవై ఆరు రోజుల పాటు ప్రార్థిస్తే శ్రీ మహావారాహి అనుగ్రహం మనకి కలుగుతుంది ఫ్రెండ్స్. అలాగే మంత్రంతో పాటు క్రింది పూజ విధానాలు కూడా నిర్వహించాలి తప్పకుండా. అలాగే ఈ మూల మంత్రం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను ఫ్రెండ్స్ తప్పకుండా. ఓం క్లీం వారాహి ముహి హిం సిద్ధి స్వరూపిణి శ్రీం ధన వాసం గారి తనం వర్షయ స్వాహ. ఈ శ్లోకము థౌజండ్ ఎయిట్ సార్లు అయితే చదువుకోవాలని పండితులు అయితే బోధిస్తున్నారు. పూజ పద్ధతులు తెలుసుకుందాం. అయితే తెల్ల శనగలు తేనె నెయ్యి కలిపి ఉడికించిన వారాహికి అమ్మవారికి సమర్పించవచ్చు. దీని ఫలితము చాలా చాలా వరకు ఉంటుందనేసి అంటున్నారు. అలాగే ముఖ్యంగా వ్యాపారం చేసే వాళ్ళకి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అలాగే మరెన్నో అద్భుతాలు పనులు కూడా కలుగు చేపట్టిన పనులన్నీ కలుగుతాయి అనేసి చెప్తున్నారు. ముఖ్యంగా మనం చేయాల్సిందంటే ఈ శ్లోకం అనేది నువ్వు అది వెయ్యి ఎనిమిది సార్లు చదువుకున్నట్లయితే తప్పకుండా అమ్మ అనుగ్రహం కలుగుతుందని పండితులు అయితే బోధిస్తున్నారు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేయండి. Thank you.